జై జగన్, జై జగన్. వర్ధిల్లాలి జేపీ గారి నాయకత్వం.
ఆడవాళ్ళైనా చెప్పొచ్చమ్మా, లేడీస్ అయినా చెప్పాలి. గణేష్ ఓపెన్ ఓపెన్ తాడు ఓపెన్.
అన్న జేపీ గారు సాల్యూట్.
జెండా జెండా ఓపాలి.
ఉంటా నువ్వు కొట్టే కానీ నువ్వు పైకి ఎక్కినా మాకు సరిపోతుంది.
మహిళా ప్రెసిడెంట్ గారు పైకి ఎక్కండి.
ఇబ్బంది ఉండదు. అది రండి సార్.
టౌన్ మహిళా ప్రెసిడెంట్ గారు పైకి ఎక్కండి.
దా, విజయమ్మ అలా పైకి దుర్గారావు పక్క వచ్చి, దుర్గారావు మీరు విజయమ్మ అలా మీరు మధ్యలోకి వచ్చాను.
జాగ్రత్త జాగ్రత్త. టౌన్ ప్రెసిడెంట్ గారు
దుర్గారావు
తీయండి.
తీస్తున్నా.
మేము వద్దు,
నేను ఎక్కితే వెనకాల వాళ్ళు కనపడరు.
దగ్గరికి రండి, కొద్దిగా దగ్గరికి రండి, వస్తాను కానీ ఇంకా కొద్ది. జై హింద్.
ఇలా ఇలా రా.
పట్టుకోండి, అందరూ చేత్తో పట్టుకోండి.
సిటీ ప్రెసిడెంట్, డిప్యూటీ మేయర్ గారు ఇద్దరు పట్టుకోవాలి.
बोलो स्वतंत्र भारत के, बोलो स्वतंत्र भारत के।
అది బోలో భారత్ మాతా की, బోలో భారత్ మాతా की.
अमर रहे डॉक्टर बाबा साहब अंबेडकर।
డెబ్బై ఆరవ వార్షికోత్సవం మనం ఘనంగా ఏలూరు వైఎస్ఆర్సీపీ కార్యాలయం నందు జరుపుకుంటున్నాం. ఈ కార్యక్రమానికి ఇక్కడికి విచ్చేసి ఈ కార్యక్రమం ఇంత మంచిగా జరుగుతానికి అందరూ బాసటగా నిలిచిన నా తోటి నాయకులు, సన్నిహితులు, పార్టీ కార్యకర్తలు అందరూ కూడా ముఖ్యంగా మొదటగా నా నమస్కారాలు, ధన్యవాదాలు చెబుతున్నాను. ఈ రోజున గణతంత్ర శుభాకాంక్షలు అందరికీ చెప్తున్నాను. ఈ రోజున ఈ గణతంత్ర దినోత్సవం డెబ్బై ఆరు సంవత్సరాల క్రితం స్వాతంత్రం మనకి పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో వచ్చింది.
నలభై ఏడులో. అలాగే నలభై ఎనిమిది నవంబర్ ఆరో తారీఖున ఈ గణతంత్ర దినోత్సవం కాన్స్టిట్యూషన్ తయారు చేయమని, ఒక రూపకల్పన చేయమని ఒక ఏడుగురితో కమిటీ వేశారు. ఆ కమిటీలో బిఆర్ అంబేద్కర్, బాబాసాహెబ్ అంబేద్కర్ గారు నాయకత్వంలో ఈ కమిటీ ఈ యొక్క కాన్స్టిట్యూషను తయారు చేయడానికి ప్రణాళిక సిద్ధం చేసుకుంది. బిఆర్ అంబేద్కర్ గారి యొక్క దూరదృష్టి ఆలోచనలతో మనం ఈ ప్రపంచంలోనే భారతదేశం అగ్రగామిగా నిలుస్తానికి రాజ్యాంగం ఆయన రాసిన విధానంగా ముందుకెళ్ళటం వలన ఇవాళ ప్రపంచంలోనే భారతదేశాన్ని చూడాలంటే తలెత్తి చూసేటట్టు భారతదేశం గర్వించదగ్గ విధానంగా రాసిన బా అంబేద్కర్ గారికి మన దేశ ప్రజల తరఫున, ఏలూరు ప్రజల తరఫున, అందరి తరఫున ఆయనకి నమస్కారాలు చెబుతున్నామండి. కాబట్టి ఈ రోజున ఈ గణతంత్ర దినోత్సవం ఇంత రాజ్యాంగబద్ధంగా ఆయన చేసిన దానికే దళితులు అవనివ్వండి, పేదవారు అవనివ్వండి, అగ్రవర్ణాల వర్ణం అవనివ్వండి, బీసీలు అవనివ్వండి, సమాన స్థాయిని సమాన న్యాయాన్ని ఆయన కల్పించారు. ఇవాళ అందరూ కూడా ఒకటే అన్న విధానంగా ముందుకెళ్తుంది. విద్య కానీ వాళ్ళందరికీ ఉన్నత పదవులు కానీ రావటం కోసం ఆయన చేసిన కృషి మరవలేనిది. ఇవాళ ప్రతి ఒక్కడూ తలెత్తుకు తిరుగుతున్నాడంటే అది బిఆర్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం. ఇవాళ మనం ఈ గణతంత్ర దినోత్సవం ఎంత చక్కగా జరుపుకుంటున్నామంటే ఆయన రాసిన రాజ్యాంగం మూలానే. కాబట్టి అందరూ కూడా ఈ గణతంత్ర దినోత్సవం శుభ్రంగా హ్యాపీగా చేసుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you sir.
గణతంత్ర స్వతంత్ర వేడుకలు మన ఇన్ఛార్జ్ అయినటువంటి మామిడిపల్లి జయప్రకాష్ గారి ఆధ్వర్యంలో వైఎస్ఆర్ పార్టీలో జరుపుకోవడం అనేది జరిగింది. మరి ఈ రోజున మహాత్మా గాంధీ గారు కానివ్వండి, బిఆర్ అంబేద్కర్ గారు కానివ్వండి, అల్లూరి సీతారామరాజు గారు కానివ్వండి, సుభాష్ చంద్రబోస్ గారు కానివ్వండి, ఠాగూర్ కానివ్వండి, అనేకమైనటువంటి యొక్క త్యాగమూర్తుల యొక్క త్యాగ ఫలమే ఈరోజు మనం ఈ ఫలాలన్నీ కూడా అనుభవిస్తున్నాము. కాబట్టి ఇలాంటి గణతంత్ర వేడుకలు ఎంతో ఘనంగా తెలి మనం చేయించుకోవడం అనేది మన బాధ్యత, మన కర్తవ్యం. అలాగే ఇలాంటి స్వతంత్రం వచ్చేటువంటి యొక్క విధి విధానాలకి అందుబాటులో చేసినటువంటి వ్యక్తి మహా మన మన జగన్మోహన్ రెడ్డి గారు. మరి సచివాలయాన్ని తీసుకొచ్చి గాంధీ కన్నా స్వరాజ్యాన్ని తీసుకొచ్చినటువంటి నాయకుడు ఎవరైనా ఉన్నారంటే కేవలం సచివాలయాల వ్యవస్థ ద్వారా, వాలంటీర్ వ్యవస్థ ద్వారా తీసుకొచ్చినటువంటి వ్యక్తి ఒక జగన్మోహన్ రెడ్డి గారే. అలాంటి వ్యవస్థని మరి ఈ కూటమి ప్రభుత్వం మరి వాళ్ళ కాలరాసి చాలా దారుణంగా వ్యవహారం చేస్తుంది. అలాంటి స్వరాజ్యం మళ్ళీ మనకు రావాలి అని చెప్పానంటే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పాలన రావాలని చెప్పని కోరుకుంటున్నాను.
వర్ధిల్లాలి మామిడిపల్లి జయప్రకాష్ గారి నాయకత్వం. జై జేపీ, జై జేపీ, జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్. వర్ధిల్లాలి మామిడిపల్లి జయప్రకాష్ గారి నాయకత్వం.
కాంగ్రెస్ పార్టీ ఆఫీస్లో నిర్వహించినటువంటి డెబ్బై ఆరవ గణ గణతంత్ర దినోత్సవానికి ఇచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. మరి మనకి మనకి తొంభై ఏడు డెబ్బై నలభై ఏడులో స్వాతంత్రం వచ్చింది. స్వాతంత్రం వచ్చాక మన మన పరిపాలన ఎలా జరగాలి అన్న ఉద్దేశంతో రాజ్యాంగం ఒకటి, మనకు సొంత రాజ్యాంగం ఉండాలి. అప్పటి వరకు జ జరిగినటువంటి ఇండియా యాక్ట్ థర్టీ ఫైవ్ తీసేసి మన సొంత రాజ్యాంగం రావాలి అని చెప్పేసి ఆ రోజు ఆలోచన చేస్తే అది రాయడానికి ఎవరు అని ఆలోచిస్తే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు గుర్తొచ్చారు. ఎందుకంటే ఆయన మహా మేధావి కాబట్టి. ఏడుగురితోటి కాన్స్టిట్యూషన్ కమిటీ ఏర్పాటు చేసి మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆధ్వర్యంలో మరి రాజ్యాంగాన్ని నిర్మించడం జరిగింది. ఆ రాజ్యాంగానికి రెండేళ్లు పదకొండు నెలలు పదిహేడు రోజులు పట్టింది. మరి రాజ్యాంగం అంటే మరి రాష్ట్ర దేశ పరిపాలన అంతా కూడా దానివల్ల జరుగుతుంది. మరి రెండేళ్ళు రెండేళ్ళు ప పదకొండు నెలలు పదిహేడు రోజులు జరిగిందంటే ఆయన ప్రపంచంలో ఉన్న రాజ్యాంగాలన్నీ కూడా చదివి మన రాజ్యాంగం ఎలాగైతే ఉండాలో, మన దేశ దేశానికి ఎలాగైతే ఉండాలో ఆ విధంగా రూపొందించిన వ్యక్తి మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. ఆ ఆయన ముందు చూపు వలన ఈ రోజుకి కూడా ఆ రాజ్యాంగాన్ని చెత్టు చెక్కు చెదరలేదు. ఏదో చిన్న సవరణలు చేశారు తప్ప బేసిక్ ఆర్టికల్స్ మాత్రం ఇప్పటి వరకు మార్పు లేదు. అలాంటి రాజ్యాంగంలో మనం నివసిస్తున్నాము. ఎందుకంటే అంత గొప్ప గొప్పవాడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. మరి ఈరోజు మనం దేశ నాయకులతో పాటు రా స్వతంత్రాన్ని ఎవరైతే ఇచ్చారో వారితో పాటు మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని కూడా మనం గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈరోజు పరిపాలన కూడా మరి డాక్టర్ జ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కానీ, రాజశేఖర రెడ్డి గారు కానీ మరి మన పరిపాలన ఎలాగ ఉంది అంటే రాజ్యాంగబద్ధంగా ఉంది తప్ప కూటమి ప్రభుత్వం ఎలాగైతే ఉందో అలాగ లేదు. కూటమి ప్రభుత్వంలో టోటల్గా రాజ్యాంగాన్ని మార్చేసి రెడ్ పరిపాలన నడుపుతున్నారు. అలాంటివి కాకుండా మనం సుపరిపాలన అందిస్తున్నాం కాబట్టి మళ్ళీ మనం జగన్మోహన్ రెడ్డి గారిని తీసుకురావాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకున్నాం. Thank you.
Eluru YSR Congress పార్టీలో ఇవాళ డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ కార్యక్రమం జరుపుకోవడం మన ఏలూరు కోఆర్డినేటర్ అయిన మామిడిపల్లి జయప్రకాష్ ఆధ్వర్యంలో జయప్రకాష్ జయప్రకాష్ గారి ఆధ్వర్యంలో జేపీ గారి ఆధ్వర్యంలో జెండా ఆవిష్కరణ చేసుకోవడం జరుగుతుంది. ఆనాటి స్వతంత్ర ఉద్యమంలో పాల్గొన్న దేశభక్తులు ఎంతమందో ప్రాణాల త్యాగంగానే ఈరోజు మనకు స్వతంత్రం వచ్చింది. ఇప్పటికి డెబ్బై ఆరు సంవత్సరాలు పూర్తయింది. అయినా సరే మన భారతదేశంలో ఇంకా అంటరానితనము, నిరుపేదలు, విద్య అన్నీ ఇంకా అందట్లేదు. మహానేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పుణ్యం అంటూ ఈ రాష్ట్రంలో చక్కగా విద్య అన్నది, వైద్యం అన్నది, ఇల్లు అన్నది ఎలా అన్నది చేసి చూపించారు. ఆ మహనీయులు చనిపోయిన తర్వాత జ జగన్మోహన్ రెడ్డి గారు నేనున్నాను మీకు అంటూ ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఆవిర్భావం జరిగింది. ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఇలా చేయొచ్చని చెప్పిన ఏకైక నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకంటే విద్య ప్రైవేటు పరం చేయడం అన్నది పేదవారిలో చాలా మంది చదువుకోవడానికి ఇబ్బందులు పడుతున్నారు. ఇప్పుడు ఎక్కిన కూటమి ప్రభుత్వం కూడాను మరి విద్యని నిర్లక్ష్యంగా వహిస్తుంది. విద్యార్థులకి ఎంతవరకు ఫీజు రియంబర్స్మెంట్ కానీ ఏదీ రాలేదు. అందుకనే మనం అందరం కూడా ఆ స్వర్ణయుగం రావాలంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా కలిసికట్టుగా రాబోయే రోజుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలోపేతం చేయడానికి స్వతంత్ర వచ్చిన సందర్భంగా ఆ ఫలాలు అందాలంటే మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో సాధ్యమని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం కల్పించిన అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకున్నాను.
అందరికీ నమస్కారం అండి. మరి గౌరవ వైఎస్ఆర్ పార్టీ అధ్యక్షుల వారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి, ఏలూరు ఇన్ఛార్జ్ మామిడిపల్లి జయప్రకాష్ గారికి, మరి అసెంబ్లీ జిల్లా ఇన్ఛార్జ్ గారు డిఎన్ఆర్ గారికి, పార్లమెంట్ ఇన్ఛార్జ్ సునీల్ గారికి, అదేవిధంగా ఇక్కడ జిల్లా ప్రెసిడెంట్స్కి ఉన్న క్యాడర్కి అందరికీ ఇరవై ఆరో డెబ్బై ఆరవ దినోత్సవ రిపబ్లిక్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నామండి. మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రచించిన రా రాజ్యాంగం ఆమోదించబడింది. ఎంతోమంది మరి త్యాగవీరుల ప్రతిఫలంగా ఈరోజు స్వేచ్ఛ స్వతంత్రంగా మనం తిరగగలుగుతున్నాము. మరి అలాగే గౌరవ మాజీ ముఖ్యమంత్రి వారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పేద ప్రజల పట్ల ఏ విధంగా అయితే మరి మరి సచివాలయ వ్యవస్థలు తీసుకొచ్చి ప్రజలకు చేరువైన పరిపాలన అందించారు, అటువంటి పరిపాలన ఇప్పుడు జరగడం లేదు. మరి మరలా అటువంటి పరిపాలన రావాలని చెప్పేసి మరలా స్వర్ణయుగం జగన్మోహన్ రెడ్డి గారు మరలా వచ్చి మరి పేద ప్రజలకు అందించాలని చెప్పేసి మేమంతా మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి ఫస్ట్గా ఈరోజు మా ఆఫీస్లో మామిడిపల్లి జయప్రకాష్ గారు మా ఇన్ఛార్జ్ గారు ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ గణతంత్ర వేడుకలకు వచ్చిన ప్రతి ఒక్కరికి ప్రత్యేకమైన ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నామండి. Thank you.
పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో విజయ స్కిన్ హాస్పిటల్, రెండు వేల పదకొండులో విజయ లేజర్ సెంటర్, రెండు వేల పదహారులో విజయ హెయిర్ కేర్ సెంటర్ ప్రారంభించిన ప్రముఖ చర్మ వ్యాధుల నిపుణులు గోల్డ్ మెడలిస్ట్ డాక్టర్ సుబ్బారావు గారి నేతృత్వంలో గత ముప్పై ఐదు సంవత్సరాలుగా నిరంతరం వైద్య సేవలు అందిస్తున్న ఏకైక అత్యంత ఆధునిక సంస్థ మీ విజయ hair skin and laser centre. ఏలూరులో మొట్టమొదటిసారిగా అన్ని రకాల పరికరములతో పెట్టిన ఏకైక సంస్థ Vijaya hair skin and laser centre. అనుభవజ్ఞులైన డాక్టర్స్ చే అత్యంత మెరుగైన వైద్య సేవలు అందిస్తున్న సంస్థ. అన్ని రకాల ట్రీట్మెంట్లు hair, skin, nails, hair transplantation, skin skin tightening, tattoo removing వంటి అన్నిటికీ కూడా ఏకైక సంస్థ Vijaya hair and laser centre. మా అడ్రస్ శంకరమఠం వీధి, ఆర్ఆర్పేట, ఏలూరు టూ.